మూడు గంటల ఇరవై నిమిషాల సమయంలో గాలి వాన లేయడం వల్ల చెట్టు ఇరిగి గుడిసెల మీద పడింది.
ఎంతమంది ఉన్నారు ఇంట్లో అప్పుడు నిద్రిస్తున్నారా?
మేము ఐదు మంది ఉన్నాము. ఎవరికి ఏ ప్రాణహాని అయితే ఏది జరగలేదు. దేవుని దయ వల్ల అందరు క్షేమంగా ఉంటాము.
ఏ- తెల్లవారుజామున ఏ కాలనీ ఇది?
గుడిసెలు తెల్లారుజామున తిక్సం దర్గా బ్యాక్ సైడ్ అవుతుంది.
ఆ, అంటే మీరు నిద్రిస్తున్న సమయంలో ఏమైనా పెద్ద శబ్దం వచ్చింది?
ఆ, శబ్దం వచ్చిన వల్ల అందరు లేచి వచ్చాము. ఎవరైతే ఎవరికైతే ఏం కాలేదు.
అప్పటికి వర్షం గాలి ఉందా బయట?
ఆ, ఉండింది సార్. వెనకనే ఎలక్ట్రీషియన్ ఫోన్ చేశాము, వచ్చి వెనకనే స్పందించాడు. అంటే కరెంట్ అప్పటికి వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చి అంత లైన్ చూసుకున్న తర్వాత అవి ఏవైతే వైర్లు కట్ అయినా అన్ని చూసుకొని తర్వాత వాటికి ఏమైనా టేప్ వేసుకునే ఉంటే వేసుకున్న తర్వాత మళ్ళీ లైన్ ఆన్ చేసుకున్నాడు. ఆయన అయితే వెనకనే స్పందించాడు.
సో అంత అంటే రాత్రి మీరు ఎక్కడ తలదాచుకోవడానికి ఎక్కడికి వెళ్ళారు?
ఫోన్ చేసిన. ఇక్కడే ఉన్నాం సార్, ఇక్కడ బోలే, ఇక్కడే ఉన్నాం నైట్ అంతా.
ఎవరికైనా మీ బంధువులకు కానీ అధికారులు కానీ ఏమైనా కౌన్సిలర్లు కానీ తెలియజేశారా ఈ విషయం?
లేదు లేదు, అందరు బంధువులు అంటే ఎవ- ఉమ్, పొద్దున అందరికి పొద్దున్న తెలియజేసాం కానీ ఇంకా ఆ టైం అప్పుడు ఎవరికి చేయలేదు సార్. వాన పడుతుంది, ఎవరికి చెప్తే బాగోదని తెల్లారుజాము తెల్లగైన తర్వాత అందరికి చెప్పాం. అంతవరకు ఎవరు చెప్పలేం.
మీ పే- మీ పేరు?
నాగరాజ్ సార్.
ఏం పని చేస్తుంటారు మీరు?
వెల్డింగ్ పని చేస్తాను సార్.
కాలనీ పేరు ఏది?
తిక్సం దర్గా బ్యాక్ సైడ్ అంటాం సార్ దీన్ని. పదిహేడో వార్డుకి సంబంధం.
రాత్రి గాలి వాన రావడంతో ఇక్కడ తిక్సందర్గా వెనక బ్యాక్ సైడ్ లక్ష్మి గారి వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నటువంటి చెట్టు కూల్చి వాళ్ళ ఇంటి పైన పడడంతో, అలాగే రాత్రి వాళ్ళ నాన్న నాగరాజు వాళ్ళ నాన్న కూడా నిద్రిస్తుండగా ఎటువంటి ఆపద అయితే జరగలేదు. వీళ్ళకి ఇంటి పైన ఇంటికి కావాల్సిన నష్టం అయితే జరిగింది. ఏమి మేము పొద్దున్నే నాకు నాగరాజు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే సంబంధిత సచివాలయ అధికారులకు ఫోన్ చేశాను, అడ్మిన్ గారి గారికి, అలాగే విఆర్ఓకి ఫోన్ చేశాను. రేపు వచ్చి వాళ్ళు సోమవారం రోజు ఇక్కడ ఉండేటువంటి రిపోర్ట్ రాసుకొని ఎంఆర్ఓ గారికి ఆ రిపోర్ట్ని పంపించి వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ నుంచి రావాల్సిన నష్టము ఏదైతే జరిగిందో వాటిని వచ్చే విధంగా మేము ప్రయత్నిస్తాం సార్ అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని అలాగే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏదైతే నష్టపోయినారో వాళ్ళకి నష్టపరిహారం గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి వచ్చే విధంగా మేము కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, నా పేరు చిన్న, పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్.
बाका बाका। अरे पूरा घर।